ఇది మహిళా సంక్షేమ ప్రభుత్వమని, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మహిళలు అన్ని విధాలా అభివృద్ధి చెందుతున్నారని పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు.
పలమనేరు పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం వద్దనున్న మహిళా సమైక్య భవనంలో మండలంలోని గ్రూపు సభ్యులకు మెగా రుణమేళా కార్యక్రమం మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా మహిళా సమైక్య సభ్యులకు 7.5 కోట్ల చెక్కును ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాడు ఎన్టీఆర్ మహిళలకు అండగా నిలుస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చారని, అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం మహిళల అభివృద్ధి కోసం డ్వాక్రా మరియు దీపం లాంటి గొప్ప పథకాలను తీసుకొచ్చారన్నారు. నాడు చంద్రబాబు ఆలోచనతో పుట్టిన డ్వాక్రా గ్రూపులకు రుణాలు ఇచ్చేందుకు బ్యాంకులు నేడు క్యూ కడుతున్నాయని, అందుకు మహిళలు బ్యాంకులకు కల్పించిన నమ్మకమే కారణమన్నారు. పురుషులకు ధీటుగా మహిళలు అన్ని రంగాలలో రాణించాలని కోరారు. ప్రభుత్వం మరియు బ్యాంకులు అందిస్తున్న సహకారాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని ఆయన సూచించారు. ప్రతి ఇంటిలో ఒక మహిళ పారిశ్రామికవేత్తను చూడాలన్నదే బాబు ధ్యేయంగా పెట్టుకున్నారని, ఆ దిశగా మహిళలు రాణించాలన్నారు.
ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేయడానికి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుదనాల వల్ల, గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు రాష్ట్రం పూర్తిగా కూడా అప్పుల బాధలో ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఉన్నారో ఆ ప్రభుత్వం నుంచి కొన్ని కార్యక్రమాలు మనం చేసుకోగలుగుతా ఉన్నాం. ఈ మధ్యన మనం పోలవరానికి నిధులు కూడా సాధించుకోగలిగాం. పోలవరానికి మనకేం సంబంధం లేదనుకుంటే ఖచ్చితంగా పోలవరంకి మనం పూర్తి చేసుకోగలిగితే చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి మన నియోజకవర్గాలన్నింటినీ కూడా అంతే నీళ్ల ద్వారా నీళ్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పనులు కూడా మొదలు కాబోతున్నాయి. మొన్ననే టెండర్లు కూడా కంప్లీట్ అయినాయి. ఆ దానికి సంబంధించినటువంటి ఈ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ, కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ రెండింటికి కూడా లైనింగ్లకు టెండర్లు అయినాయి. అవి కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా పోలవరం కంప్లీట్ అయితే మన ప్రాంతానికి కూడా త్రాగునీరు సాగునీరు అందించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మొట్టమొదటిగా కూడా ఈ ప్రభుత్వం సాధించింది. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ కానీ, అటుపక్క రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్లు కానీ వీటికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకురాగలిగాం. దానివల్ల ఈడ రాష్ట్రంలో మాకు ఆదాయం కొంత జనరేట్ అయితే ఆ వచ్చినటువంటి ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి ఆలోచనతోనే ఆ విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రతి ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్తను, మహిళా పారిశ్రామికవేత్తను తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు కొత్తగా కూడా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు మీరు ఎవరైనా సొంతంగా స్మాల్ చిన్న కుటీర పరిశ్రమలు స్టార్ట్ చేస్తే దానికి కావలసినటువంటి రుణాలు మొత్తం కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఈ రోజు ఏదైతే ఏపీఐఐసి నుంచి కూడా మీకు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే భూమి ఇవ్వడానికి 50% సబ్సిడీతో కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు వాడుకొని ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా.